హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, అను, అలాగే అజయ్, మీరా, నీరజ్, మాన్సి అందరూ కూడా పొలాన్ని దున్నుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య చాలా కష్టపడుతూ పొలాన్ని అలా దున్నుతూ ఉంటే ఇక అజయ్, మీరా వాళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అలాగే మాన్సి వాళ్ళంతా అలా కష్టపడి చాలాసేపు అలా పొలాన్ని వాళ్ళ సొంత చేతులతో దున్నుతూ ఉంటారు. అలా వాళ్ళు చేస్తూ ఉంటే ఇక ఇంటి దగ్గర శారదేవి వంట చేస్తూ ఉంటుంది. భాను కూడా ఆర్య వాళ్ళ కోసం వంట చేసుకొని పొలానికి రావటానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఆర్య వాళ్ళు ఏమీ ఆలోచించకుండా ఫాస్ట్ ఫాస్ట్గా దున్నేస్తూ ఉంటారు. అజయ్, మీరా, మాన్సి, నీరజ్ అలసిపోతారు. ఇక అప్పుడే అజయ్ చాలా కష్టపడిపోతున్నాము, అలసిపోయాము అని అంటూ ఉంటే అవును అజయ్ కాసేపు కూర్చుందామా అని అనుకుంటారు. ఇక అప్పుడే ఇద్దరు వెళ్ళి పక్కన కూర్చుంటారు. అప్పుడు మాన్సి కూడా అలాగే అంటుంది, నీరజ్ నా వల్ల కావట్లేదు, వెళ్ళి పక్కన కూర్చుందామా అని అడిగితే సరే అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ పక్కన కూర్చుంటారు. కూర్చోగానే ఆర్య అను మాత్రం పొలాన్ని దున్నుతూనే ఉంటారు. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అను కాసేపు రెస్ట్ తీసుకుంటావా అంటే పర్వాలేదు సార్, అంత అలసటగా ఏమీ లేదు, నేను పర్వాలేదు నేను చేస్తాను అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య సరే అనేసి ఇద్దరు పొలాన్ని అలాగే దున్నుతూ ఉంటారు. ఇక అంతలో అజయ్, మీరా అలాగే మాన్సి, నీరజ్ అలా పక్కన కూర్చుంటారు కదా. ఇక ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు, ఇలా ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. చాలా కష్టపడిపోయాం, ఎంత కష్టంగా ఉందో తెలుసా అని అజయ్ అంటూ ఉంటే మీరా కూడా చెమటలు తుడుచుకుంటూ అవును అజయ్ చాలా ఇబ్బందిగా ఉంది, అసలు ఎంత హార్డ్ వర్క్ ఉంది ఇది అని అంటూ వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో అజయ్ ఇలా అంటాడు, మీరా ఒకసారి చూడు, నా కడుపులో ఏదో సౌండ్ వస్తుంది అని అంటూ ఉండగానే ఇక అప్పుడే మీరా చూస్తూ ఉంటుంది. ఇక ఇలా దగ్గరగా వచ్చి చూడు అని అజయ్ ఇలా చూపిస్తాడు. చూపించేసరికి మీరా కాసేపు సౌండ్ వింటుంది. వింటే కడుపులో గడబిడగా సౌండ్ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అబ్బా ఆ సౌండ్ ఏంటనుకుంటున్నావు అంటే ఏంటి మీరా చెప్పు, నా కడుపులో ఆ సౌండ్ ఏంటో చెప్పు అని అంటూ కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే మీరా ఇలా అంటూ ఉంటుంది, అబ్బా ఎందుకు కంగారు పడతావు, అదేం సౌండో నీకు తెలుసా అని అంటే ఏం సౌండు అని అంటూ అజయ్ అంటే ఆకలి సౌండు, నువ్వు తింటే ఆ సౌండ్ పోతుంది, ఆకలేసి నీకు అలా సౌండ్ వస్తుంది అని మీరా అంటుంది. అలా అనేసరికి అవునా, అయితే ఇప్పుడు నాకు వెంటనే పుట్టలోకి ఏదైనా కావాలి, నేను తినాలి అని అంటూ ఉంటే అవును నువ్వు తినాలి, నీకు ఆకలిగా ఉంది, తింటే పోతుంది, నాకు కూడా ఆకలిగా ఉంది అజయ్ అని అంటూ మీరా అంటూ ఉంటుంది. అంతలో ఇంకో పక్కన మాన్సి నీరజ్ కూర్చుంటారు కదా. ఇక అప్పుడు మాన్సి కూడా కడుపు పట్టుకుంటుంది. అబ్బా చాలా ఆకలిగా ఉంది నీరజ్ అని అంటే అమ్మ తెస్తుందిలే, తీసుకొచ్చాక తిందు కానీలే మాన్సి అని నీరజ్ అంటాడు. అలా అనేసరికి సరే అని వాళ్ళలా వేలాడ పడిపోతూ ఇంకా కింద పైన పడిపోతూ కూర్చొని ఉంటారు ఓపిక లేక. ఇక కాసేపు అలాగే చూసి ఇంకా ఆర్య అనుని చూసి ఇలా అనుకుంటారు, వీళ్ళేంటి అలాగే ఇంకా కష్టపడుతున్నారు, అసలుకి వీళ్ళకి ఇంత ఓపిక ఎలా వచ్చింది అని అంటూ అజయ్ అంటాడు. ఇక అప్పుడే మీరా కూడా ఇలా అంటుంది, అవును ఆర్య సార్ అను ఇద్దరు చాలా కష్టపడుతున్నారు, చూడు మనకు ఓపిక అంతా పోయింది, వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా చేస్తూ ఉన్నారు, అసలు ఎంత ఓపిక ఉంది వాళ్ళకి అని అనుకుంటూ ఉంటారు. అవును అని అనుకుంటూ ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అంతలో ఆర్య మళ్ళీ అనుని అడుగుతాడు, అను అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు, కాసేపు రెస్ట్ తీసుకుంటావంటే పర్వాలేదు సార్, మన పని కాస్త ఎక్కువ అవుతుంది కదా, ఇంకేమీ వద్దులే, ఆపకండి, చేయండి అని అంటూ ఉంటే సరే అని ఆర్య అను ఇద్దరు అలా పొలంలో పని చేస్తూనే ఉంటారు. ఇక వీళ్ళు మాత్రం అలసిపోయి అలా నీరస పడిపోయి అలా కూర్చుంటారు. అంతలో శారదాదేవి భోజనం తీసుకొని వస్తూ ఉంటుంది. భోజనం తెస్తూ ఉండటంతో ఇక అప్పుడే నీరజ్ అంటాడు, అదిగో అమ్మ భోజనం తెస్తుంది అని అనేసరికి అజయ్, మాన్సి వీళ్ళంతా ఇంకా కూర్చోలేక భోజనం ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు తిందామా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో అక్కడికి భోజనం తీసుకొని వస్తుంది శారదాదేవి. రాగానే అమ్మ భోజనం తెచ్చావా, రా ఇలా కూర్చో, పెట్టు, తొందరగా తిందాం అని అంటూ అజయ్ లేచి పరిగెడుతూ ఉంటాడు అటు ఇటు. అలా అజయ్ భోజనం కోసం పరిగెట్టుకొని అలా శారదాదేవి పక్కన కూర్చుంటాడు. శారదాదేవి 2 బాక్సెస్ బ్యాగులు తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తుంది కదా. ఇక అప్పుడే వీళ్ళు హడావిడి చేసేస్తూ ఉంటారు. మేం తింటామంటే మేం తింటామనేసి మాన్సి, నీరజ్, మాన్సి, అజయ్, మీరా వీళ్ళు మాత్రం హడావిడి చేస్తూ తినేస్తూ ఉంటారు. తినటానికి రెడీగా కూర్చుంటూ ఉంటారు. ఇక అప్పుడే శారదాదేవి ఇలా అంటుంది, కాసేపు ఆగండి, మీరు ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రండి, అప్పుడు మీకు మీరు వచ్చేలోపు నేను భోజనం రెడీ చేసి మీకు వడ్డిస్తాను అని శారదాదేవి అంటుంది. అలా అనేసరికి అజయ్ సరే అని చెప్పి అజయ్, మీరా, మాన్సి అక్కడి నుంచి వెళ్తారు. అంతలో ఆర్య అను అలాగే పొలంలో పనిచేస్తూ ఉంటే శారదాదేవి పిలుస్తుంది, ఆర్య అను రండి అని అనేసరికి వాళ్ళు కూడా వస్తారు. రాగానే ఇంకా అప్పుడే ఏంటమ్మా అని అంటే ఫస్ట్ మీరు భోజనం చేయండి అని అంటే సరే అమ్మా, మేము ముందు వాళ్ళని తిన్నివు తర్వాత తింటాము, అంతలోపు వాళ్ళు తినేదాకా మేము వాష్ చేసుకొచ్చుకుంటాం అని ఆర్య అను ఇద్దరు ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. నీరజ్ కడుక్కొని వచ్చి అలాగే కూర్చుంటాడు. అజయ్, మీరా, మాన్సి ఇంకా వాళ్ళకి వడ్డించగానే వాళ్ళు గబా గబా తినేస్తూ ఉంటారు. ఇంకా ఆతృత పడిపోయి ఇంకా ఆకలితో ఇంకా చాలా ఇబ్బంది పడతారు కదా, ఇంకా తినేస్తూ ఉంటారు హడావిడిగా. తింటూ ఉంటే ఇక అప్పుడే నీరజ్ ఇలా కూర్చొని ఉంటాడు ఊరికే. శారదాదేవి అంటుంది, నీరజ్ నువ్వేంటి అలాగే కూర్చున్నావు, నువ్వు కూడా తిను అని అంటే, లేదు నేను దాదాతో పాటు కలిసి తింటాను, ముందు మీరు తినేసేయండి అని అంటూ వాళ్ళతో చెప్తాడు. ఇక అప్పుడే శారదాదేవి బతిమాలతో, తిను నీరజ్, మళ్ళీ తర్వాత వాళ్ళు తింటారులే, నువ్వు తిను అని అంటే, లేదమ్మా నేను దాదాతో పాటు తింటాను, వాళ్ళని తిన్నివ్వు, వాళ్ళకి వడ్డించు అని నీరజ్ చెప్తాడు. ఇక మాన్సి అలాగే అజయ్ వాళ్ళు తింటూ ఇంకా వంటల్ని పొగిడేస్తూ ఉంటారు. అమ్మ ఇది చాలా బాగుంది, ఈరోజు నాకు చాలా నచ్చింది, ఈ కూర బాగుంది అని అంటూ ఉంటే మీరా కూడా అలాగే అవును ఇది బాగుంది అది బాగుందని చెప్తూ ఉంటుంది. అంతలో మాన్సి కూడా కాకరకాయ అది బాగుంది ఇది బాగుంది అంటే ఇంకప్పుడు నీరజ్ నీకు అదంటే అసలు నచ్చదు కదా అని అంటే, ఏంటో నీరజ్ ఇప్పుడు అవన్నీ ప్రశ్నలు వేయకు, నాకు నచ్చింది నేను తింటున్నాను అనేసి ఇంకా గబా గబా ముగ్గురు బాగా తింటూ ఉంటారు. వాళ్ళు అలా తింటూ ఉంటే శారదాదేవి వాళ్ళ ముగ్గురిని అలా చూస్తూ ఉంటుంది.
చాలాసేపటికి వాళ్ళు తినటం అయిపోతుంది. అమ్మయ్య బ్రతికిపోయాం, ఆకలితో చచ్చిపోయాం తెలుసా ఎంతసేపు అని అంటూ అజయ్ వీళ్ళంతా కూడా అలా అనుకొని ఇంకా చాలైంది మాకు, మేము వెళ్ళిపోతామనేసి వాష్ చేసుకోవటానికి కడుక్కోవటానికి వెళ్ళిపోతారు అక్కడ నుంచి లేచి. అలా అలా వెళ్ళిపోగానే ఆర్య అను వస్తారు. అమ్మ మాకు వడ్డించు అని అనేసరికి అప్పుడే శారదాదేవి పైకి లేచి ఆర్య భోజనం అయిపోయింది ఆర్య అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. ఇక ఏమీ అనుకోవద్దు, మీరు వచ్చేసరికి భోజనం అయిపోయింది, వాళ్ళకి చాలా ఆకలిగా ఉన్నట్టుంది, మొత్తం తినేశారు, ఇంకా వద్దు అని చెప్పలేక వాళ్ళని తిననిచ్చేశాను. ఇంకా ఆకలితో పాపం మీకు కూడా ఆకలిగా ఉంది, వాళ్ళు ఆకలితో మొత్తం తినేశారు, నేను వెళ్ళి మళ్ళీ వంట చేసుకొని వస్తాను, ఎంతసేపు ఒక అర్ధ గంటలో వంట చేసుకొని వస్తాను అని శారదాదేవి అంటే ఆర్య అంటాడు, వద్దమ్మా ఏమీ వద్దులే అని అంటే అను అంటుంది, మీకెందుకులే శ్రమ అత్తమ్మ, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి వంట చేసుకొస్తాను అని అను అనేసరికి, ఏంటను నువ్వు ఇంతసేపు పొలంలో ఎండలో కష్టపడ్డావు, ఇప్పుడు మళ్ళీ ఇంటికెళ్ళి భోజనం చేసి తీసుకొస్తాను అంటావేంటి, వద్దులే నేను చేసి తీసుకొస్తా అని శారదాదేవి అంటే, వద్దు అత్తమ్మ నేను చేస్తాను అని అను అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య అంటాడు, వద్దు అని చెప్తున్నాను కదమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటే, పర్వాలేదులే ఆర్య అని అంటూ ఇక అలా అనేసరికి నీరజ్ని అను అంటుంది, నీరజ్ నువ్వైనా వాళ్ళతో పాటు తినుండొచ్చు కదా అయిపోయేది అని అంటే, లేదు వదిమ్మ నేను దాదాపుతో పాటే తింటానని ఆగాను అని అంటే, చూసావా నీకైనా ఆకలిగా ఉంది కదా అంటే, పర్వాలేదు మీరు తినకుండా నేను ఎలా తింటాను అని నీరజ్ అంటాడు. శారదాదేవి మీరు కొంచెం సేపు ఇలాగే కూర్చోండి, నేను వంట చేసి తీసుకొస్తాను, ఎంతసేపటికి వస్తాను, తొందరగా వచ్చేస్తాను అనేసి శారదాదేవి వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళిపోగానే ఇక ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఇంకా సరే మళ్ళీ పనిచేద్దామా అని ఆర్య అంటే సరే అని అను అంటుంది. వాళ్ళు అలా పనిలోకి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగానే భాను క్యారేజ్ తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక అప్పుడే సామి అని పిలుస్తుంది. ఇక అప్పుడు అందరూ అలా చూస్తారు. అక్కడికి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి మీకోసం నేను భోజనం తీసుకొచ్చేసాను సామి, అక్క తినండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే అజయ్ మీరా వాళ్ళు కూడా అక్కడికి వచ్చేస్తారు. అలా అందరూ నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు తినండి సామి తినండి అని అంటే, నిన్ను ఎవరు తీసుకురమ్మని చెప్పారు భోజనం, నేను తేవద్దని చెప్పాం కదా, ఎవరు తెమ్మని చెప్పారు, వద్దు నీ భోజనం మేము తినం వెళ్ళిపో అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అను కూడా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అక్క నువ్వైనా చెప్పక్క ప్లీజ్ తినండి అక్క అని అంటూ భాను అంటుంది. అలా అనేసరికి నీ భోజనం వద్దు ఏమీ వద్దు వెళ్ళిపో అని అంటూ అను కూడా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అజయ్ మీరా వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక ఇలా అంటూ ఉంటారు, అసలు భోజనం తెచ్చింది కదా తినేసేయండి అని అజయ్ అంటే ఇంకా చూడండి తినట్లేదు అని అంటూ ఉంటే మిమ్మల్ని చూస్తుంటే ఫుల్గా లాగిచ్చేసినట్టుగా ఉన్నారు మీ ముగ్గురు, వీళ్ళు ముగ్గురు మాత్రం తినలేదు అని అంటే, మా దాదా వదినమ్మ వద్దని చెప్తున్నారు కదా వెళ్ళు అని నీరజ్ అంటే, ఓ నువ్వు నీరజ్ కదా అందుకే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అని అనేసరికి వీళ్ళు మాత్రం బాగా తినేశారు అంటే, ఇంకా అప్పుడు అజయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఇక అప్పుడే భాను ఇలా అంటూ ఉంటుంది, తినండి సామి మీకోసం నేను ఎంత కష్టపడి తెచ్చాను అని అంటే, అప్పుడే ఆర్య వద్దని చెప్తున్నాను కదా నేను తినను అని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే అను అలా అను వైపు చూస్తూ ఉంటుంది భాను. ఇక నీరజ్ కూడా నాకు వద్దు అనేసి వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరూ వెళ్ళటం చూసి భాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఆకలితో ఉన్నారని అను కూడా అక్కడే ఉండి ఆలోచిస్తూ నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. భాను అనుని కావాలని ఇలా ట్రాప్ చేస్తుంది. అక్క చూసావా వాళ్ళు తినకుండా వెళ్ళిపోతున్నారు చూడు, ఇప్పుడు నువ్వు తినకపోతే బావ తినడు, బావ తినకపోతే నీరజ్ తినడు, అసలే నీరజ్కి చాలా ఆకలిగా ఉన్నట్టుంది, అటు చూడు వాటర్ తాగుతున్నాడు అని అనేసరికి ఆర్య వెళ్ళి పొలంలో కూర్చుంటే ఆర్య పక్కన నిలబడి నీరజ్ నీళ్లు తాగుతూ ఉంటాడు. అది చూసి అను బాధపడుతూ ఉంటుంది. చూసావా అక్క, ఇప్పుడు మీరు కడుపు కాల్చుకోవటం వల్ల ఏం వస్తుంది చెప్పు, పాపం మీ వల్ల నీరజ్ కూడా తినకుండా పోతాడు. ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నావు అంటే సామి ఒప్పుకుంటాడు, తర్వాత నీరజ్ ఒప్పుకుంటాడు. మీరు ఎలాగైనా భోజనం చేయండి అక్క, భోజనం కోసమైనా చేయండి అక్క, ప్లీజ్ నా మాట వినండి అని అంటే సరే అంటుంది. ఇక అప్పుడే ఆర్యని అలాగే నీరజ్ని అను తీసుకొస్తుంది. రండి సార్ రండి అని అంటూ తీసుకొచ్చేసరికి ఏంటను వద్దని చెప్పాను కదా అని అంటే, లేదు సార్ మన వల్ల చూసారా నీరజ్ కూడా నీళ్లు తాగుతున్నాడు, పాపం నీరజ్కి కూడా ఆకలిగా ఉంటుంది కదా, అంతసేపు అత్తమ్మ వచ్చే వరకు ఆగకుండా మనం పనిలో వేస్ట్ అయిపోతుంది, ఆలోపు భోజనమైనా చేస్తాం కదా అని అంటే ఇంకా అప్పుడే నీరజ్ కోసం ఆర్య కూడా ఒప్పుకుంటాడు. సరే అనేసి ముగ్గురు కూర్చుంటారు. ఇక అప్పుడు భాను వడ్డిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు భోజనం చేస్తూ ఉంటే భాను చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు స్వీట్ తీసుకొస్తుంది భాను. స్వీట్ చూసి ఇంకా ఆలోచించి డైరెక్ట్ ఆర్యకి చెప్తే తినడు అనుకుని ఇక వెంటనే అనుని చూసి, అక్క నువ్వు ఈ స్వీట్ తినక్క అని అంటే ఇంకా అప్పుడే అను వద్దు అని అంటుంది.
ఇలా అంటుంది.
అలా అనేసరికి అలా అనొద్దక్క ప్లీజ్ ఒకసారి చూడు ఎంత టేస్టీగా ఉందో అని అంటే సరే అని అను ఇలా కొంచెం తింటుంది. ఇక అప్పుడే భాను మళ్ళీ అదే స్వీట్ని ఆర్యకి తినిపించబోతుంది. ఇక అప్పుడు సామి తినండి సామి అంటే నాకొద్దు నేను తినను అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అంటే అక్క ఎంగిలి నువ్వు తినవా బావా సామి అని అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా ఆర్య చూసి ఇంకా అను వైపు చూసి ఇంకా స్వీట్ని తినేస్తాడు. వాళ్ళిద్దరు తినటంతో భాను చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా వాళ్ళకి మానసితో చెప్పి అత్తమ్మకి వంట చేయొద్దు అని చెప్పు అని అను చెప్తే సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అలా వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఇక పదండి నేను పొలంలోకి వస్తాను పని చేయటానికి అని భాను అంటే, చూడు భోజనం తీసుకొచ్చావు సరే సరే కాదని లేక తినేసాము, కానీ పనులు చేస్తానంటే కుదరదు, వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి అని ఆర్య అంటాడు. అదేంటి సామి అలా మాట్లాడతావు, నేను మీతో పని చేస్తాను అని అంటే నువ్వు పని చేయటం కరెక్ట్ కాదు వెళ్ళిపో అని ఆర్య అంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళ నాన్న వాళ్ళు ట్రాక్టర్ తీసుకొని వస్తారు. ట్రాక్టర్ తీసుకొని రాగానే ఇక అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఉంటారు అందరూ నిలబడి. ఇక అప్పుడే నీలకంఠం వచ్చి ఇలా అంటాడు, ఇక అజయ్ మీకోసం నేను హెల్ప్ చేయటానికి వచ్చాను అని అంటే, ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది, ఎందుకు వచ్చావు నువ్వు అని అంటూ భాను అంటుంది. ఏయ్ నేను నీతో మాట్లాడట్లేదు, నేను ఇక్కడ అజయ్ వర్ధన్ గారికి సహాయం చేయటానికి వచ్చాను. బాబు ఈ ట్రాక్టర్తో దున్నాము అంటే కొంచెం సేపట్లో మీ పనంతా అయిపోతుంది అంటే నిజంగానా అని అంటూ అజయ్ అంటాడు. అవును నిజం బాబు, ఇప్పుడు ఈ ట్రాక్టర్తో దున్నితే మీ పని ఫాస్ట్గా అయిపోతుంది అని అంటే, సరే అయితే మాకు హెల్ప్ చేయండి అని అంటూ అజయ్ భాను అంటుంది.
అప్పుడే అంటాడు.
ఏంటి నాన్న నేను ట్రాక్టర్ తీసుకొస్తాను అని అన్నప్పుడు నువ్వేం చెప్పావు, వద్దు అని చెప్పావు, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు అని అంటే, ఇక నువ్వు నోరు మూయవే, నీతో నేను మాట్లాడట్లేదు, నేను అజయ్ బాబుతోనే మాట్లాడతాను, బాబు మీకు నేను సహాయం చేస్తానంటే ఇక మీరా కూడా చాలా thanks అండి, మీరు మాకు హెల్ప్ చేయడానికి వచ్చారు అని అంటే అప్పుడు మానసి అంటుంది, అయితే మాకు కూడా హెల్ప్ చేయండి అని అంటూ మానసి అడిగితే మీకోసమేనమ్మా నేను తీసుకొచ్చింది అని అనేసరికి అప్పుడు ఆర్య వైపు చూసి అయితే స్వామి వాళ్ళకి కూడా చేయాలి నాన్న అని అనేసరికి వద్దు వాళ్ళకి మాత్రం నేను చేయను అంటే అప్పుడు ఆర్య కూడా నాకు వద్దు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే భాను అంటుంది, సరే నాన్న నువ్వు మా స్వామి వాళ్ళకి చేయను అన్నప్పుడు నువ్వు అవతల వాళ్ళకి కూడా సహాయం చేయటానికి వీల్లేదు అని అంటే, ఎందుకు చేయొద్దే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను అని అంటే అజయ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు భాను అంటుంది, అయితే ఒక్క నిమిషం ఆగు నీ సంగతి చెప్తా అని అంటే ఏం చేస్తావే అని వాళ్ళ నాన్న అంటే ఇక అప్పుడే ఫోన్ చేసి వేరే వాళ్ళతో మాట్లాడుతుంది. మాట్లాడి ఇక వెంటనే డాక్యుమెంట్స్ నా పేపర్ కొబ్బరి తోట ఉంది కదా 20 ఎకరాలు, ఆ కొబ్బరి తోటకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని రండి, నేను వేరే వీళ్ళ పేరు మీదకి మార్చేస్తాను అనురాధ ఆర్యవర్ధన్ అని అంటే అవునా వస్తున్నానమ్మా అని అంటూ అతను ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే నీలకంఠం ఇలా అంటాడు, ఓసే ఏం చేస్తున్నావే నువ్వు, ఆస్తి మొత్తం 20 ఎకరాల కొబ్బరి తోట వాళ్ళ పేరు మీద రాసిచ్చేస్తావా అని అంటే అవును నాకు ఈగో అడ్డొచ్చింది, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేస్తానని వీళ్ళకి చేయను అని చెప్పావు, అందుకే నేను 20 ఎకరాలు రాసిచ్చేస్తాను అని భాను అంటే ఎందుకే ఎంత పని చేస్తున్నావు, ఈగోకి పోయి 20 ఎకరాలు రాసిచ్చేస్తావా అంటే అవును అలాగే చేస్తాను అంటే సరేలే వాళ్ళకి ఏం హెల్ప్ చేయను అని అంటే అంతలో అజయ్ మళ్ళీ సీరియస్ అవుతాడు. ఏంటి ఎంతసేపు మాకు హెల్ప్ చేస్తానని చెప్పి ఇప్పుడు ఇలాగ మాట్లాడతావా నువ్వు అని అంటూ తిడతాడు. అజయ్ మాటలకి ఇంకా మళ్ళీ ఇలా అంటాడు, సరేలే బాబు హెల్ప్ చేస్తాను అని అంటే నువ్వు హెల్ప్ చేస్తే నేను ఊరుకుంటానా నాన్న, నేను కూడా ఆస్తి మొత్తం రాసిచ్చేస్తా అంటే దీంతో ఒకటి నాకు తగలడింది అని అనుకొని సరేలే బాబు నేను స్వయంగా హెల్ప్ చేస్తాను, ఇంకా ట్రాక్టర్ వద్దులే మా కూతురు గొడవ చేస్తుంది కదా అంటే సరే అంటాడు అజయ్. ఇక అప్పుడే భాను అంటుంది, అయితే నేను కూడా మా స్వామి వాళ్ళకి హెల్ప్ చేస్తా అని అంటే ఆర్య అంటాడు వద్దు అని అంటే ఇక అప్పుడే అను కూడా వద్దు మీ పని మీరు చూసుకోండి మాకు ఏ హెల్ప్ వద్దు అని అంటే ఇంకా అప్పుడే భాను అంటుంది, చూడు నేను హెల్ప్ చేస్తానని చెప్తున్నాను చేస్తాను, లేదంటే చూడండి నేనేం చేస్తాను అని మళ్ళీ గొడవ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అను అంటుంది, సరేలే వద్దని ఏం చెప్పము, సరే నీ ఇష్టం అనేసరికి ఇక భాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.